రైతులు సాగు చేసిన పంటలకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించకుండా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసిందని, అందువలనే మెంతా తుఫానుకు పంటలు దెబ్బతిన్న రైతులు భారీగా నష్టపోయారని YSRCP Ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. పంటలకు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించి ఉంటే తుఫానుకు దెబ్బతిన్న పంటలకు సంబంధించి రైతులకు ఇన్సూరెన్స్ నగదు అంది ఉండేదని అన్నారు. తుఫాను ప్రభావానికి కొత్తపట్నం మండలంలో పంటలు దెబ్బతిన్న పొలాలను ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, YSRCP రాష్ట్ర రైతు విభాగం జోనల్ ప్రెసిడెంట్ ఆళ్ల రవీంద్రారెడ్డి నాయకులతో కలిసి పరిశీలించారు. తుఫాన్కు దెబ్బతిన్న నీటిలో మునిగిన చామదుంప పంటను పరిశీలించారు. రైతుల సమస్యలను తెలుసుకున్న ఆయన అధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం రొయ్యల చెరువులను పరిశీలించి రొయ్యల సాగు చేస్తున్న రైతులను అడిగి తెలుసుకుని వారికి జరిగిన నష్టం పరిశీలించి భరోసా నింపారు. ప్రభుత్వంపై పోరాడి మీకు జరిగిన నష్టం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. కొత్తపట్నం ప్రాంతంలో సుడిగాలి పర్యటన చేసి రైతుల సమస్యలు విన్నారు. ఆయన వెంట మాజీ సర్పంచి దాసూరి గోపాల్ రెడ్డి, నాయకులు తుళ్లూరి వెంకటనారాయణ, హేమంత్ రెడ్డి, తాతా నాంచార్లు, ద్వారం మురళి, హరినారాయణ, గుడి నాగిరెడ్డి, గాలి ముసలారెడ్డి, పటా నజీర్, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
మొత్తం 4 ఎకరాలు.
ఇంక ఇది తవ్వచ్చుగా ఇది.
అయిపోయింది
ఇప్పుడు ఇది ఈ అగ్రికల్చర్ ప్రభుత్వ అధికారులు ఎవరన్నా వచ్చి మీ పంటలన్నీ రాసుకోవటం కానీ మిమ్మల్ని అడగటం కానీ ఏం నష్టం జరిగింది?
ఇంతవరకు ఒక్కరు కూడా రాలే.
ఎవరు రాలా?
రాలే.
మొట్టమొదటి అసలు వాన పడంగానే వచ్చి ఎంక్వైరీ చేశారు.
టీడీపీ వాళ్ళ వరకు లైన్ చేస్తున్నారు సార్, పక్కన వాళ్ళని
కానీ ఇప్పుడు రైతులను అసలు ఆదరించే పరిస్థితి లేదు.
ఉండు
ఈ
పట్టించుకోవట్లేదు
అన్న,
తెలుగుదేశం డిపాజిట్లు కూడా లేకుండా చేస్తారు ప్రభుత్వం.
అది సార్.
అది కాదులన్న, అది కాదులన్న, నువ్వు మాట్లాడాలి
ముందుగా ఉన్నారు.
వాళ్ళు ఫోన్ ద్వారానే పరిష్కారం
అన్న, దయచేసి గమ్మున
అసలు
చేస్తారు
వెనక చేను కూడా పడేది చూడండి,
ఇప్పుడు ఈ స్టేజ్
చివర మొత్తం పడేది చూడు వెనక పొలం
లేదు, 2 లక్షలు అయింది.
పోతే మళ్ళీ ఏం వేస్తారు
నెక్స్ట్
ఏమైనా
దాంట్లో? ఈ డబ్బులు రావుగా.
సార్. దాన్ని సరిపోతుంది.
ఈ 1,00,000 రూపాయలు దాంట్లో రావు, మనం చేసినా కూడా రావు.
5 నెలలు సరిపోతాయి సార్.
ఇదొక పంట, అదొక పంట.
చూసుకో.
మామూలుగా కౌలు రైతువా?
కౌలు
కౌలు ఎంత?
కౌలు సంవత్సరానికి వచ్చి 1,00,000 రూపాయలు కట్టాలి. 2 ఎకరాలు.
ఎకరాకి ఎంత కౌలు?
ఎకరానికి 50,000.
30,000 పంటకు, ఒక పంటకే.
ఎకరా 30,000 ఒక పంటకి.
అది
అటువైపు ముళ్ళు ఉంటే.
వాళ్ళకి పని చేస్తున్నారు.
ఉమ్.
నన్ను సంవత్సరం గతంగా బాటకి అడ్డుపడినా ఒకసారి ఆ బొంకును ఖాళీ చేపిమంటే వాళ్ళ వల్ల కావట్లేదు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు మన వాళ్ళు కాదని ప్రతిసారి నేను గ్రీన్ సెల్కి వెళ్తున్నాను, అయినా నాకు సాల్వ్ కావట్లేదు.
ఉమ్. ఉమ్.
వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఈ పొలం కూడా మందే కదమ్మా?
మందేం సార్.
అల్లూరు రండి మీకు.
ఈరోజు మొదట ఈత మొక్కల్లో చూస్తే రైతులకి మీరందరూ చూశారు, 15 కౌంటుకు వచ్చిన రొయ్యలు 15 కౌంటుకు తీసుకురావడం అంటే ఎంత పెట్టుబడి రైతుకు అయి ఉంటుందో ఆలోచించాలి. 15 కౌంట్లు, 20 కౌంట్లు, 10 కౌంట్లు అంటే వాళ్ళు ఇంకా రేటు వస్తుందని బాగున్నాయని చెరువుల్లో మేతేస్తూ సాగటం, ఈ అకాల వర్షానికి వరద ముంచుకొచ్చి రొయ్యలన్నీ పోవటం, సముద్రం పాలైన పండిన పంట అంతా ఆరుగాలం చేసే శ్రమ అంతా సన్నగారు రైతులు, కౌలు రైతులు లక్షల లక్షలు అప్పులు చేసి పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయి వాళ్ళ కళ్ళనీళ్ళ పర్యంతంతో రొయ్యల రైతులు ఉన్నారు. అదేవిధంగా ఈత మొక్కలోని చేనేత కాలనీకి పోతే మగ్గాల్లోకి నీళ్ళు వచ్చి 10 రోజుల నుంచి పని జరగక వాళ్ళు ఇబ్బంది పడతా, అంటే ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుంటేనే గడిచే కుటుంబాల్లో 10 రోజుల పాటు పని లేకపోతే వాళ్ళు పడే అవస్థలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనేది మా ఉద్దేశం. అదేవిధంగా దోమలపాలెం, రాజుపాలెం, వజ్జిరెడ్డిపాలెం, రంగాయపాలెం, పాదర్తి ఈ గ్రామాల్లో కూడా తిరిగితే పూల తోటలు, గెనిసిగడ్డలు, శామగడ్డలు, మిరప తోటలు ఏదైతే దిబ్బల మీద కాకుండా సదరంగా ఉన్న పొలాలన్నీ కూడా నీళ్ళు పాలై, మరి శాంగడ్డలు గెనిసిగడ్డలు అయితే చేతికొచ్చిన పంట పూర్తిగా నాశనం అయింది. మిరప ఏమన్నా పెట్టుబడి అంతా పెట్టి ఒక ఎకరాకి 56,000 పెట్టుబడి పెట్టి బతికిన మొక్కలన్నీ కూడా చనిపోవడం జరిగింది. ప్రతి రైతుకి శాంగడ్డలో గెనిసిగడ్డలు రైతుకైతే చేతికొచ్చే దశ 1,00,000 రూపాయలు పెట్టుబడి ఎక్కింది. వాళ్ళు 3-4 నెలల నుంచి పడ్డ శ్రమ, ఇక కట్టిన కౌళ్ళు ఇవన్నీ నష్టపోయి ఎవరు చెప్పుకో అర్థంగా కళ్ళనీళ్ళ పర్యంతం అవుతా ఉన్నారు. అధికారులు ఎవరు పోయి ఎన్యూమరేషన్ చేయటం కానీ, ఎక్కడ నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగిందని రాసుకోవటం కానీ వాళ్ళ పలకరించిన పాపాను పోలేదు. అదేవిధంగా సచివాలయాల్లో ఇన్ఛార్జీలను పెట్టాం, టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు తుఫాను సమయంలో. వాళ్ళెవరు లోతట్టు ప్రాంతాలను విజిట్ చేసిన దాఖలాలు కనపట్లేదు, సహాయక చర్యల్లో ఎక్కడా పాల్గొన్నట్టు లేదు. అదేవిధంగా కొన్ని కాలనీలు ఇప్పుడు ongole మండలంలో పాతపాడు, ఇట్లానే ఇక్కడ సంకువారి అయితే డిస్లొకేట్ అయిపోయినాయి, ఐసోలేట్ అయిపోయి గ్రామాల చుట్టూ నీరు చేరి రావడానికి రాకపోకలు కూడా లేకపోతే మా వంతుగా మేము ఏదో సహాయ చర్యలు అందించాం తప్ప ప్రభుత్వం నుంచి అందుతుంది శూన్యంగా ఉంది.